పిల్లలు, ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ విందాం. ఒకప్పుడు ఓ అందమైన పచ్చని అడవిలో చాలా రకాల జంతువులు జీవించేవి. ఆ అడవిలో పిట్టలు పాడేవి, ముంగీసులు పరిగెత్తేవి, కోతులు చెట్ల మీద ఆడుకునేవి. అవన్నీ వేరువేరు జంతువులే అయినా ఒకరికొకరు చాలా స్నేహంగా ఉండేవి. ప్రతి ఉదయం అవన్నీ కలిసి నీటికి వెళ్ళేవి, పండ్లు తినేవి, కొత్తగా పుట్టిన జంతువుల్ని చూసి ఆనందపడేవి. అడవంతా నవ్వులు, స్నేహం, మమకారంతో నిండిపోయి ఉండేది. ఒకరోజు ఆ అడవిపై పెద్ద నల్ల మేఘాలు కమ్ముకున్నాయి. గాలులు బలంగా వీచాయి, మేఘాలు గర్జించాయి. తరువాత భారీ వర్షం మొదలైంది. చిన్న జంతువులు భయపడ్డాయి. కొన్నింటి గూళ్ళు తడిశాయి, కొన్నింటికి దారి కనబడలేదు. అప్పుడు పెద్ద జంతువులు ముందుకు వచ్చాయి. ఒక జంతువు చెట్టెక్కి చుట్టుపక్కల చూసి సురక్షితమైన ప్రదేశం ఎక్కడుందో చెప్పింది. మరికొన్ని జంతువులు చిన్న జంతువులను తన వీపు మీద పెట్టుకొని సురక్షిత ప్రదేశానికి తీసుకెళ్లాయి. పిట్టలు పైనుంచి ఎగురుతూ మార్గం చూపించాయి. ఇక్కడ సురక్షితంగా ఉంది అని కూశాయి. అలా ప్రతి జంతువు తన స్నేహితులను కాపాడేందుకు ఏదో ఒకటి చేసింది. వర్షం రోజంతా కురిసినా అవన్నీ కలిసి ఉండటంతో ఎవరికీ భయం లేదు. వాళ్ళ హృదయాల్లో ఒక్క మాట మాత్రమే, మనం కలిసుంటే ఏ కష్టం వచ్చినా గెలుస్తాం. వర్షం ఆగిన తరువాత అడవంతా సంతోషం నిండిపోయింది. పక్షులు పాడాయి, ముంగీసులు కూశాయి, కోతులు నవ్వాయి. అందరూ ఒకరికొకరు ధన్యవాదాలు చెప్పారు. పిల్లలు, ఆ రోజు అడవిలోని జంతువులు మనకు ఒక గొప్ప పాఠం నేర్పించాయి. స్నేహం అంటే సహాయం, ప్రేమ, కలిసి ఉండటం. ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు మనం సహాయం చేస్తేనే నిజమైన స్నేహం అని అవి చూపించాయి. మనము జంతువులలాగానే స్నేహితులతో కలిసి ఉండాలి, ఒకరికొకరు సహాయం చేయాలి, ప్రేమగా మాట్లాడాలి. ఎందుకంటే విడదీయలేని బంధాలు మన జీవితాన్ని అందంగా మారుస్తాయి. ఇలాంటి మరిన్ని కథల కోసం please like, share and subscribe Kutty Talks.